నిర్మల్ జిల్లా కుబీర్ మండలం శివుని తండా ఒకటిలో స్థానిక ఎన్నికల వేడి మొదలైంది. మహిళా రిజర్వేషన్ కేటాయించడంతో పీజీ పూర్తి చేసిన వైదేవి సందీప్ సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగారు. గురువారం ఎన్నికల అధికారులకు నామినేషన్ పత్రాలు సమర్పించిన వైదేవి సందీప్ గ్రామాభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తానని స్పష్టం చేశారు. ఆమె మాట్లాడుతూ గ్రామంలోని పెండింగ్ సమస్యలకు త్వరితగతిన పరిష్కారం, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, మహిళల భద్రత, అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు అమలు చేస్తానని హామీ ఇచ్చారు. ఇంకా గ్రామంలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజలకు ఆరోగ్య సేవలు అందిస్తానని తెలిపారు. ప్రభుత్వ పథకాలు ప్రతి అర్హత గల కుటుంబానికి చేరేలా కృషి చేస్తానని అన్నారు. చివరగా తనను భారీ మెజార్టీతో గెలిపించి సేవ చేయడానికి అవకాశం ఇవ్వాలని ఓటర్లను కోరారు.
నమస్కారము. నేను శివుని తాండా నంబర్ వన్ నుంచి సర్పంచ్గా నిలబడ్డాను. నా పేరు జాదవ్ why Vaidevi, wife of Sandeep. నేను గ్రామ అభివృద్ధి ఇంకా విద్యార్థులను ప్రోత్సహించాలనే కృపతోనే నేను పీజీ స్టడీ చేసిన వాళ్ళ కృప వాళ్ళని తీసుకెళ్ళాలి బయట. స్టడీ ఎడ్యుకేటెడ్ నాట్ ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళని బాగా ప్రోత్సహించాలి, బయట పబ్లిక్లో తీసుకెళ్ళాలి. ఏదైనా వాళ్ళకి విద్యా సంస్థలు ఉంటే నేను వాళ్ళతో నిలబడతానని నా ఒక ధన్యవాదం. నేను ఉమెన్స్కి బాగా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఏదైనా ఎవరికైనా వ్యవసాయంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను సాల్వ్ చేస్తాను. ఏదైనా వాళ్ళకి ఏదైనా అందుబాటులో వాళ్ళకు అందియకుంటే నేను అందుబాటులో చేస్తాను. ఇంకా వైద్య శిబిరం వారంకో నెలకు ఒకసారి అందిస్తానని నా ఒక మనవి. ఈ ప్రజాపాలనలోకి నేను వచ్చిన రంగశివుని తాండా నంబర్ వన్ నుంచి ఎవరికి ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళ విద్యార్థులకి వాళ్ళ ఇల్లు ఇల్లుకు తిరిగి ఎడ్యుకేషన్ అందిస్తాను. ఏదైనా ఉంటే బయట ప్రజలతో మాట్లాడతా. కంటిన్యూనే ఉన్నా కూడా క్వాలిఫికేషన్ పీజీ అయినా నేను ప్రజల్లో వచ్చిన శివుని తాండాలో, ఎందుకంటే వాళ్ళకి విద్యార్థులకి నేను ప్రోత్సహించాలి. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళ విద్యా ఏదైనా ప్రజల అధికారుల నుంచి ఏదైనా ఉంటే హామీ వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళకి ముందుకు తీసుకెళ్తానని కోరుతున్నాను. నమస్కారము. నేను శివుని తాండా నంబర్ వన్ నుంచి ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే, విద్యార్థులకు ఏదైనా సమస్యలు ఉంటే నేను అధికారులతో మాట్లాడి గవర్నమెంట్ ఏదైనా ఫండు, విద్యార్థులకు ఏదైనా జాబ్స్, క్వాలిఫికేషన్ ఏదైనా ఉంటే వాళ్ళతో చర్చించి నేను అధికారులకు అధికారులతో వెళ్ళి మాట్లాడగలనని నాకు మనవి. నే నా నేను ఉమెన్స్ క్యాండిడేట్గా నేను అందరికీ సాల్వ్ చేస్తానని నాకు ఈ నాకు ఈ సర్పంచ్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇంటింటి. అజక్.
Thank paper.
మార్లాల రావునే వెళ్ళాలా? జారీచా देखो बिया बिया పాంబరేన్ జారీచు
ए, जाओ जाओ। ए, पगु मत पड़ रहा, जाओ जाओ।
పాంబరేన్ జారీచు देखो.
हाँ, जाओ जाओ।
పాంబరేన్ జారీచు.
जाओ जाओ।
बाई देखा.
इले करছে का?
बिया पांबरेन जारीचु आवा. बिया देखी.
ए भाई, मत मत मत।
बाई देखा. बाई.
गोडी दे गोडी।
उपा నామినేషన్ భరేన్ జారీచు ఆజా. నామినేషన్ భరేన్ జారీచు ఉపా దేख मासा.
ठीक है।